రాబోయే ఆదివారం కృతజ్ఞత ఆదివారం. ఈ నెలంతా దేవుడు మనల్ని కనికరించి కాపాడినందుకు కృతజ్ఞత కలిగి దేవుని దగ్గరికి వద్దాం, సంతోషంగా వచ్చి దేవుని ఆరాధిద్దాం. ఫిలిష్తీయులు సంసోన్ని పొట్టను పెట్టుకున్నారు, సౌలును పొట్టను పెట్టుకున్నారు, అనేక వేల మందిని పొట్టను పెట్టుకున్నారు. కానీ ఒక్కడు లేచాడు, ఒకే ఒక్కడు లేచాడు. ఆ ఒక్కడు చేసిన ఒక పని వల్ల ఫిలిష్తీయులు తుడిచివేయబడ్డారు. ఆ ఒక్కడు ఏం చేశాడు, అసలు ఏం జరిగింది ఆ తర్వాత? బహుశక్తివంతమైన అద్భుతమైన సందేశాన్ని వచ్చే వారం మీతో పంచుకోబోతున్నాను. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను తీసుకురండి. మన జీవితంలో పోరాటం ఎంత తీవ్రంగా ఉన్నా, మనకు ఎదురుగా వస్తున్నటువంటి వాడు ఎంత బలమైన వాడైనా, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని ఎంతగా బెంబేలెత్తే విధంగా చేస్తున్నా, మనకు దేవుడు ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. ఆ ఆయుధాన్ని మనం వాడినట్లయితే ఏ శత్రువునైనా ఎదుర్కోగలం, ఏ పరిస్థితులైనా తలక్రిందులు చేయగలం. కారణము, దేవుడిచ్చిన ఆ ఆయుధము బహుశ్రేష్టమైంది. ఆ ఆయుధమే ఆ తర్వాత ఇశ్రాయేలుకు విశ్రాంతినిచ్చింది, శత్రువులను కూడా మిత్రులుగా చేసేసింది. ఆ ఆయుధం ఏమిటో, ఆ ఒక్కడు ఎవరో, ఆ ఒక్కడేం చేశాడో అద్భుతమైన సందేశం వచ్చే వారం మీతో పంచుకోబోతున్నాను. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను తీసుకురండి.
స్థలం వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్, ఆలమూరు రోడ్, రుద్రంపేట, అనంతపురం.